So hi guys, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి మనము ఫోన్ వాటర్లోకి పడిపోతే సో మనకి వాయిస్ అనేది రాదు కదా గైస్. సో స్పీకర్ అనేది ఆనే కాదు. సో వాయిస్ మనం ఏ ఆన్ చేసినా వాయిస్ అనేది ఆనే కాదు అండ్ వర్క్ కూడా కాదు ఫోను. అండ్ దాన్ని వాటర్ని ఎలా రిమూవ్ చేసేసేయాలి అండ్ ఒక సింపుల్ టిప్ అయితే నేను ఈ వీడియోలో మీకు చూపిస్తా. సో సింపుల్గా మీరు టెన్షన్ అయితే పడాల్సిన అవసరమే లేదు గైస్. సో సింపుల్గా వాటర్ని రిమూవ్ చేసేసేయండి. అండ్ వాటర్లోకి పడిపోతేనే మీరు ఎండ్లోకి పెడుతూ ఉంటారు. సో అలా అయితే పెట్టకండి, ఏమంత యూజ్ ఉండదు ఎండ్లోకి పెట్టడం వల్ల. సో నేను చెప్పే టిప్ని మీరు సో యూస్ చేయండి. సో మీరు తప్పకుండా మీకు ఫోన్ అనేది వర్క్ అవుతుంది. సో నా ఫోన్ కూడా ఇలాగే గైస్. సో వాటర్లోకి పడిపోయి సో నేను చాలా ఒక వన్ అవర్ టూ అవర్స్ ఎండ్లోకి పెట్టాను. సో ఏం కానీ యూజ్ లేదు. సో ఎలా అనేసి చెప్తాను, నేను ఎలా యూస్ చేశాను, నాకు ఎలా మళ్ళీ మామూలుగా ఫోన్ అనేది వర్క్ అయింది నేను చెప్తాను. సో ఎయిర్ డ్రై మిషన్ అనేది ఉండే ఉంటుంది కదా గైస్. సో ప్రతి ఒక్కరింట్లోనూ ఎయిర్ డ్రై మిషన్ అనేది ఉండే ఉంటుంది. So air dry machine so మనము ఆన్ చేసుకునేసి సో ఇలా అయితే ఆన్ చేసుకునేసి సో మనకి సో మనకి స్పీకర్ దగ్గర ఫోన్లో సో ఇక్కడ మనకి గ్యాప్ అనేది ఉంటుంది. గ్యాప్ అంటే ఏంటబ్బా, తూట్ అంటారు కదా. సో ఇక్కడ మనకి ఇక్కడ తూట్ సన్నగా తూట్ అనేది ఉంటుంది కదా కెమెరా దగ్గర. సో అక్కడ మనము మిషన్ ఆన్ చేసేసి ఇలా పెట్టేసేయాలి. సో మీకు కావాల్సింటే అబ్జర్వ్ చేయండి. సో కెమెరా వెనుక అండ్ స్పీకర్ వెనుక సో మనకి వాటర్ అనేది వస్తూ ఉంటుంది, ఆరిపోతూ ఉంటుంది. మీరు ఎయిర్ డ్రై మిషన్ ఆన్ చేసేసి అక్కడ పెట్టేస్తే కనుక సో చూడండి ఒకసారి అబ్జర్వ్ చేయండి, వాటర్లోకి పడిపోతే ఫోను. సో ఇలా మీరు ఆన్ చేసేసి పెట్టేస్తే సో ఇక్కడ మనకి ఎక్కడ తూట్ అండ్ గ్యాప్ అనేది ఉంటుంది కదా, సో ఇక్కడ సో ప్రతి చోట సో మీరు ఇలా ఎయిర్ డ్రై మిషన్ని పెట్టేసి ఆన్ చేసేసి సో ఇలా పెట్టేసేయండి. వాటర్ అనేది వస్తూ ఉంటుంది, ఆరిపోతూ ఉంటుంది. సో వాటర్ అంతా ఆరిపోయేంత వరకు మనము సో ఈ మిషన్ని ఆన్ చేసేసి పెట్టేసేయాలి. సో ఒక టెన్ మినిట్స్ అన్న పడుతుంది కానీ సో నా ఫోన్కి ఒక టెన్ మినిట్స్ అయితే తీసుకుంది. సో ఆన్ ఆన్ చేసేసి ఇలా పెట్టుకునేసి వాటర్ అంతా సో మనకి ఆరిపోతుంది, మళ్ళీ ఫోన్ అనేది బాగా వర్క్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి మీరు. సో మీ ఫోన్ కానీ సో వాటర్లోకి పడిపోతే మీరు అసలు ఇంకా టెన్షనే పడకండి. అండ్ సో నాకు కూడా నా ఫోన్ కూడా సో ఇలా వాటర్లోకి పడిపోయి సో వర్క్ అనేది కానే లేదు. So two hours three hours ఎండ్లోకి పెట్టినా సో వర్క్ అనేది కాలేదు గాయ్స్. సో నేను ఇలా అయితే ట్రై చేశాను. సో నాకు వెంటనే ఒక టెన్ మినిట్స్ తర్వాత సో బాగా వాటర్ అంతా వెళ్ళిపోయింది, రిమూవ్ అయిపోయిన తర్వాత సో నా ఫోన్ మామూలుగా సో వర్క్ అనేది అయింది. సో అందుకే సో ఈ టిప్ని సో కొంతమందికి సో తెలియకుండా ఉండొచ్చు. సో అలాంటి వాళ్ళకి ఈ టిప్ అనేది యూజ్ అవుతుంది. సో తప్పకుండా యూజ్ అవుతుంది గైస్. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ ఇది గైస్ ఈరోజు వీడియో వచ్చేసి సో ఎలా అనిపించిందో సో తప్పకుండా కామెంట్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. సో నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం గైస్. Bye bye.